అందరికి నమస్కారం రాష్ట్రంలో ఒక కొత్త కుంభకోణం ఎదుగులో పెంభకోణం వేల కొంత కుంభకోణం ఆ కుంభకోణానికి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఏదో కుంభకోణం అంటే

అక్కడ ఏం జరిగిందంటే ఒక మృతివాడ ఒక మృతివాడులో పేదించే ఏరియాలో చెప్పాలంటే పది వేలు రూపాయలు আগের নিয়ম পড়ায় লোকমিটি স্টেশন থেকে আমাদের আমার সফল টিপিআর এর বিষয় থেকে আগে হই গেল হই গেল এখানে সূচনা తిటోడు కొడ ఒకసారి చూడండి ఐతే దంతా కూడా జగన్నాథ రెడ్డి డైరెక్షనలో జరిగింది ఎందుకంటే పిడిఆర్ బాగులో 36 కోట్ల రూపాయలకి నివాసివి 71 కోట్ల చెరికింది ఒక మంతిలో దొంగిలే వల కార్బనే అది కొన్ని ఒక చోట జరిగిందంటే రాష్ట్రంలో అనేక చోట్ల జరిగింది ఆడపిల్లు కొడుకున్న కూడా జరిగింది అలాగే విజయవాడలో కూడా జరిగి ఉంటున్నది ఎన్ని కూడా వెళ్ళి చెప్తాం మేము ఇంకేరియా జరిగిందంటే ఈ ఎమ్మెల్యేలు ఈ మంత్రులు మాజీ మంత్రులు కూడా కాదు ఇది ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి సారాజ్యంలో జరిగితే అక్కడ ఉన్నటువంటి కమిషన్ సిఎంఓ ఆఫీస్ నుంచి ఇది సీఎం ఆధ్వర్యం చెంది జరిగే కుంభకోణం తప్ప ఇది ఆర్డర్ ఎమ్మెల్యేలు లేకపోతే మినిసిపల్ చేసేవి కాదు అదేంటంటే ఈ కుంభకోణానికి హెడ్ జగన్మోహన్ రెడ్డి దీంట్లో వాటాదారులు కరుణాకర్ రెడ్డి కార్మూడు నాగేశ్వరరావు ఎమ్మెల్యే సత్యనారాయణ అలాగే తాడేపెల్లి దేవాదాయ సంఘ ఎంజ్మెంట్ చేశాడు ఆయన అలాగా చెప్పుకున్న కొట్టి చాలా మంది ఉన్నారు దీని మీద ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేసింది ప్రభుత్వం ఎంక్వైరీ చేసింది ప్రభుత్వం సర్పంచ్ చేస్తారు ఒక పబ్లిక్ ఎక్కువగా పార్టీ చెప్పిన ఒకరు ఎక్సీగా దీని మీద ల్సినటువంటి బాధ్యత మాజానికి అలాగైతే పోరాడామో ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి ప్రజా జన ఎలక్షన్ లో దుర్వినియోగం ప్రజాధనం దుర్వినియోగం ఇవాళ బాధ్యత కూడా ఏదో ప్రభుత్వం తీసి నమ్మకూడదు ఇన్ని వేల కోట్ల రూపాయలు బాగుందంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని మండి కొట్టి వాళ్ళ కొత్త కళ్యాణాలో నింపుకోవడానికి చేసినటువంటి మాట్లాడాలి కాబట్టి దీని మీద మీరు రెండు రోజుల్లో దీని మీద కరెక్ట్ గా రైతు సిఐడికి కంప్లైంట్ ఇవ్వాలనుకున్నారు ఆ సిఐడికి కంప్లైంట్ ఇచ్చేటట్లో జగన్మోహన్ రెడ్డి అలాగే ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఎవరాైతే ఉందో వాళ్ళ పేర్లతో పాటు అక్కడ పనిచేసినటువంటి కమిషన్ లో కూడా సిఐడి ఎంక్వైరీ చేయాలి అలాగే సిఐడి కూడా ఏదో మామూలుగా ఎంక్వైరీ చేస్తే వీళ్ళు వినే మనుషులు కాదు జగన్మోహన్ రెడ్డిని కస్టడీకి తీసుకొని ఆ కస్టడీలో విచార విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది లేకపోతే ఈ విధాలు బయటకు వచ్చే పరిస్థితులు లేవు ఇది రాష్ట్రంలో జరిగినటువంటి అనేక కుటుంబాల్లో ఇది ఒక కుటుంబం ఏంటంటే గవర్నమెంట్ పేపర్ లే కదా పేపర్లు తీశారో అనుకుంటారు అది ప్రభుత్వం కజ్యాన్ని కట్టుబట్టారు జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై మైనార్టీ నూట డెబ్బై ఐదు మహారాష్ట్ర కుంభాల్లో బయటపడవాలి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిజాయితీ పనులు అలాగే మున్సిపల్ శాఖ మంత్రి కూడా ఒక నిజాయితీ కాబట్టి ఇవాళ ಈ ಕೊಪ್ಪ ಕೋರವೆ ಬೆಟಿಕ್ಕೆ ಒಚ್ಚಿದೆ ಈ ಕೊಪ್ಪ ಕೋರನೆ ಇಂತ ಹೊತ್ತಾ ದರಕ್ಕೆ ಅಡ್ಡ್ಕಿದೆ ಬಂತಾ ಮಾತ್ರ ಒಡೆ ಇದೆ ಅಂತ ಇದೆ ಆತ್ರಾ ಆತ್ರಾ ಯವಾರ ನಾನು ತಿರ್ಜಿತಿ दादा ಕೋರನ ಹೊಡೆ ಇದೆ ಕಷ್ಟಲ್ಲ ಬಿಸಾರಿನ ವಿಚಾರ ಜರಿತೆ ಇಂತ ಎಲ್ಲಿ ಏನೋ ಕೋಟು ಬೆಟಿ ಮಾಡ್ಕೊಂಡೆ

ಎರಡೈತೆ ತಕ್ಕೂ ಪ್ರಾತ್ೋ ತೆಟ್ಲಯೋ ಅಲ್ಲಿ ಒಳ್ಳೆ ಮುಂದೆ ತುಂಬ ಗವರ್ಮೆಂಟ್ ವ್ಯಾಲೂ ಒಂದರಿ ಬೆಂಕಿ ತರೋದಿ ಏನೈತೆ ಸುಮಾರು ಗಂಟೆ ಅರೈ ಮಂದಿ ರಕ್ಷೆ ಅಂತರ್ಜಾತೀಯ ವ್ಯವಸ್ಥೆ

ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಐದು ವೇದಿಕೆ ಬ అనే చోట్లు జరిగింది ప్రభుత్వం ఒక నిజాయితీగా ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాబట్టి ఈ ధర్మాసంలో బయటపడింది కానీ మీరు ఒక్కడే ఆలోచించండి ప్రజలు కానీ మీడియా బుద్ధులు కానీ ఇది ఎవరో ఒక వ్యక్తి అనుకొని ఒక ఎమ్మెల్యే చేసేది కాదు గవర్నమెంట్ వాల్యూషన్ అంటే মুখে মানে గత వ్యాపార సంబంధం పెట్టుకొని ప్రభుత్వం చేశాడు ప్రభుత్వం తీసుకు వచ్చింది రెండు వేల కోట్ల వచ్చింది కానీ ఈ రెండు వేల కోట్ల ఆగే ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డిని కత్తిడికి తీసుకొని విచారించాలంటే యాత్ర మార్చే వ్యవహారం కాదు బిన్ని ఇంటర్ప్రెటర్ రావు ఈ రోజు దృష్టి కేడం దొరికి దిసం దొలగా దొరికి సబ్జెక్ట్ గా అనుకోను ఈవారం నేనే వరకు బిన్ని న భావన దరికిన వది వారం ని భద్రత వనే చేయు పడితేగో ఎడిషన్ లో సాధకి చెడగా విగాన లో వాల్ చెసినటువంటి బర్మా కాలే వాల్ చెసినటువంటి దోపిడీలో ఆ기는 కూడా ఒక విభాగం చే

ಚಂದ್ರ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಅಮಿತ್ ಶಾ ಕಲಿತು ನಿರ್ವಹ ಸಿದ್ದರಾಮಯ್ಯ ಅಭಿವೃದ್ಧಿ ಆಗ ಪಡ್ತಾರೆ ಆ ಪಾಪ ఈ రోజు నిన్న ఈ ఏంటంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాలేక జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలప్పుడు కేసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఈ రెండే రాష్ట్రాలు అభివృద్ధి చూస్తున్నారా అక్కడ తెలంగాణ కూడా మన ముందు మాటలు ప్రాంతాలే ఆంధ్ర కాదు రాష్ట్రాలే కానీ అభివృద్ధి తెలంగాణ అప్పుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసి అక్కడ ఉన్న రావాల్సి రోజు వాడాలి అలాగే ఏదిలో రావాల్సింది వాడాలి గురించి ఒక రైతు ತರ್ತ ಹೈದರಾಬಾದ್ರು ಚಂದ್ರಬಾಬು ಮಹತ್ವ ಚಂದ್ರ ಚಂದ್ರೆ ಪ್ರಜುಲಿ ಮೇಲೆ ಜರಡು ಅಲ್ಲಿ ಇವರ ಪ್ರೇರಿಕ చెట్టి లోకేను కండి కండి నాది నది జరగకనే తినిది అనునాదై వెయికొను విష్ణుమల వచ్చి జరగాలి అక్కడ కండి లేసే ఆపనుకు పొర కండి అలాగే మమ్ము కండి ఇదశం కాబట్టి ఇయ్యనే కొడ తప్పు ఎందుకంటే పొరక చెప్పును ఏ సాక్రమ కోరా నోకి రాకున్న జనమండికి ఆకర్కి భావ ఇక్కడ పొందులు తీయాలి రాక పోరో ఇలాంటి భావలు లాగని

ಹೀಗೆ ಪ್ರತಿ ಒಕ್ಕೂ ಮನೆ ನೀವು ಸಹಕ್ರಿಯಾ ಎಲ್ಲ ಪ್ರಜಾಧಾನ ಆಕೆ ಪ್ರತಿ ಒಕ್ಕು ಕೊಡಬಹುದು